హాయ్ అండి అందరికీ. ఇంక మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా.
దాంట్లో వెళ్తున్నాడా కృష్ణుడు? దాంట్లో
ఇంక ఇది విజయవాడ బ్రిడ్జి అండి, కృష్ణమ్మ తల్లి.
రెడీ కృష్ణుడు దాంట్లో ఉంటాడా?
వాటర్ చూడండి ఎంత ఫోర్స్గా ఉన్నాయి అసలు, చాలా బాగుంది.
మాయ
ఇంకా మా ఊరు వెళ్ళాలంటే ఇంకా 3 గంటలు పడుతుంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా అక్కడికి వెళ్ళి ఆడుకోవాలనిపిస్తుందంట వాళ్ళకి.
మాయ.
మా ఊర్లో కూడా చాలా వాటర్ ఉంటాయండి, అదేనండి గోదావరమ్మ తల్లి. ఇంకా అక్కడికి వెళ్తే గోదావరికి వెళ్ళకుండా మా పిల్లలు ఊరుకోరండి, ఖచ్చితంగా తీసుకెళ్ళాల్సిందే. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, కానీ సిటీ కూడా చూడట్లేదు, అక్కడే చూసుకుంటూ ఉండిపోయినారు. టైం వచ్చి 6 అవుతుందండి కరెక్ట్గాన. ఇప్పుడే సన్ రైజ్ అయింది. ఇప్పుడైతే బ్రిడ్జి దాటేస్తున్నాం అనమాట. అంటే ఈ బ్రిడ్జి టేప్ సైడ్ వెళ్ళేది, ఇంకా ఆ బ్రిడ్జ్ అయితే అటు సైడ్ వెళ్ళేది అనమాట. వాటర్ అక్కడ కొన్ని ఇక్కడ కొంచెం ఉన్నాయి, మధ్యలో మాత్రం ఫుల్ ఇసుక ఉందన్నమాట. చాలా బాగుంది చూసేకైతే. అంటే మా ఊరు వెళ్ళేటప్పటికి ఎంత టైం పడుతుందో చూడాలి, మళ్ళీ కలుద్దాం మా ఊరు వచ్చాక. ఇంక ఇప్పుడైతే మా ఊరు వచ్చేసాము. గోదావరమ్మ తల్లి చూడండి ఎంత బాగుంది అసలుకి. ఇంకా మా సైడు ఎర్ర గోదావరి వచ్చిందంటే చిన్న చిన్న చేపలన్నీ భలే దొరుకుతాయండి, బాగుంటాయి అన్నమాట. మా సైడ్ ఎక్కువ సముద్రం చేపలు అవేం తినరండి, ఎక్కువ గోదావరిలోవే తింటారనమాట, మంచిదని చెప్పి.
మేము ఎక్కువ గోదావరి చేపలు బాగా తింటాం అనమాట. సముద్రం చేపలు అస్సలు ఎక్కువ తినము. నేను ఊరు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా అన్నీ తీసుకెళ్తానండి, ఎండు చేపలు ఎండ్రాయిలు అన్నీ తీసుకెళ్తాను, నాకు భలే ఇష్టము. సముద్రం అయితే బాగా ఉప్పగా ఉంటాయి అనమాట, అవి తినలేము, అసలుకి తినలేము. ఇంక మా ఫైనల్లీ మా ఇంటికైతే వచ్చేసాం, దగ్గరలో ఉన్నా అనమాట. ఇంకా అంతే, ఇది మా సిటీ ఏనండి రాజమండ్రి. నా చిన్నప్పుడు అయితే ఇలా అస్సలు లేదండి, ఇప్పుడు బాగా డెవలప్ చేస్తారు. నా మ్యారేజ్ అయిపోయాక అనుకుంటా ఇదంతా బాగా డెవలప్ అయింది, చాలా బాగుంది. ఇంక ఇది జాంపేట మార్కెట్ దగ్గరలోని మా ఊరి సిటీలోనే ఉండేది. ఇంకా బస్సు దిగితే అక్కడి నుంచి 10 రూపీస్ ఛార్జ్ అనమాట. ఇంకంతే వచ్చేసాము ఇంక ఫైనల్లీ అయితే. అదేంటో మా ఊరు వస్తే అదొక ఆనందం అండి, నాకే తెలియదు ఎంత ఆనందంగా ఉంటాను అంటే అంత ఆనందంగా ఉంటాను. మా వారైతే అబ్బా మొహం చూడు ఎలా వెలిగిపోతుందో, ఇంకో మీ ఊర్లో అడిగెట్టో లేదో మొహం తెగ వెలిగిపోతుంది అంటున్నారు. ఇంక ఈ మధ్యలో అయితే ఎప్పుడు రాలేదండి నేను, ఒక మొన్న హాలిడేస్కి వచ్చాను అనమాట. ఇంక అంతే, మళ్ళీ ఇంక రాలేదు. సమ్మర్ హాలిడేస్కి వచ్చాను, ఇంక అప్పుడు కానీ నుంచి రాలేదు అమ్మ దగ్గరికి. మళ్ళీ ఇప్పుడు వచ్చానమాట. సీతారామరాజు అనుకుంటా చూడండి ఎంత బాగుందో, ఆయన వెనకాల అందరూ యుద్ధం చేసాక వెళ్తున్నారు. ఇంక మా ఊరికైతే ఎక్కడ లేని జనాలు అందరూ వచ్చి ఇక్కడే బతుకుతున్నారండి. ఇదిగోండి జాంపేట మార్కెట్, చాలా అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఎందుకు ఆఫ్ చేశాడు ఇక్కడ, ఇంకా ఆఫ్ చేశాడు అనమాట. ఈ టెంపుల్ అయితే దానవాయి బాబు అండి, చాలా బాగుంటుంది టెంపుల్ అసలుకి. నేను పెళ్ళి కాకముందు ప్రతి మంగళవారం వెళ్ళి అభిషేకం చేయించుకునేదాన్ని, నాకు భలే ఇష్టం ఆ టెంపుల్ అంటే. ఇంకా ఫైనల్ అయితే ఇది షెల్టన్ అనమాట, పెద్ద హోటల్ అండి, చాలా బాగుంటుంది ఇది. ఇది దాటితే బస్ స్టాండ్, చాలా పెద్ద సిటీ మాది. Okay, bye bye.